హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో బెండకాయ పకోడీని క్యాటరింగ్ స్టైల్లో సింపుల్గా, ఈజీగా, తక్కువ మసాలాలతోటి ఎలా చేయొచ్చు అనేది చూపిస్తున్నాను. ఇక్కడ బెండకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా అయితే కట్ చేసుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా, అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మసాలాలు కలిపేసుకుందాము. ఇక్కడ రెండు గంటలు బియ్య పిండి తీసుకున్నాను. ముందైతే ఇది ప్రిపేర్ చేసుకుందాము. ఒక రెండు గంటలు శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ నేను అరకిలో బెండకాయలకి ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గంట కార్న్ఫ్లోరు, రెండు గంటలు బియ్యపిండి, రెండు గంటలు శనగపిండి, ఒక గంట కార్న్ఫ్లోరు. అలాగే స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్లు కారము, టేస్ట్ తగ్గట్టు సాల్టు, ఓ టేబుల్ స్పూను గరం మసాలా. ఇవన్నీ హాఫ్ కిలో క్వాంటిటీలో అయితే నేను మసాలాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇవన్నీ కలిసిపోయే విధంగా వాటర్ వేయకుండా పొడి పొడిగానే కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసాం కదా. ఇది మనం బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మసాలాలు కానీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మొత్తం వేసేసుకోవాలి. ఇవి కూడా కోటింగ్ పట్టేలాగా, అంటే బెండకాయలకి మొత్తం మనం కలిపిన పౌడర్ ఏదైతే ఉందో అది మొత్తం ఈ బెండకాయలకి పట్టుకోవాలన్నమాట. బెండకాయలు ముందే కోసి పెట్టుకున్నైతే జిగురు అనేది ఏదున్నా కానీ తగ్గిపోతుంది. కోసి ఒక అరగంట కానీ గంట కానీ ఆరబెట్టుకోండి. అప్పుడు జిగురు అనేది లేకుండా చక్కగా డ్రై అయిపోతాయి బెండకాయలు కూడా. ఇప్పుడు పౌడర్ని అయితే మొత్తం పట్టించేసేయాలి. ఆల్రెడీ మనకి తడి పొడిగా బెండకాయలు ఉంటాయి కాబట్టి దానికి మొత్తం అయితే పట్టుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరించుకుంటూ కలుపుకోవాలి. మనం జారు జారుగా కలుపుకోవద్దు. ఈ పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి ఈ పకోడీకి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, మరీ గట్టిగా కలపొద్దు, మెత్త మెత్తగా అయిపోతుంది. ఇలా పొడి పొడిగానే కలుపుకోవాలి. బెండకాయలు కర్రీ కానీ ఫ్రై కానీ ఎప్పుడూ చేసుకుంటానే ఉంటాం కదా, పులుసు అయినా సరే. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. డిఫరెంట్గా సాంబార్లో కానీ రసంలో కానీ గ్రేవీ కర్రీలో కానీ క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. డిఫరెంట్ స్టైల్లో కూడా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా చేసుకోవచ్చు. ఇలా వాటర్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం అయితే వేసుకుంటున్నాను నేను.
ఇది కూడా కొంచెం కొంచెంగా పొడి పొడిగానే కలుపుకోవాలి, మరీ గట్టిగా స్మాష్ చేయొద్దు. ఇలా కలుపుకున్న తర్వాత ఒకదానితో ఒకటి సపరేట్ చేసేసేయండి. అలా సపరేట్ చేస్తే మనం కడాయిలో వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సపరేట్ సపరేట్గా స్టిక్కీ అవ్వకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సపరేట్ చేసేసుకోండి. నేనైతే సపరేట్ సపరేట్ చేసి మళ్ళీ చక్కగా అమర్చేసుకున్నాను. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా సపరేట్ సపరేట్ చేసి పెట్టుకుంటే మనకి వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిపోయింది. ఒక్కొక్కటిగా రెండు రెండుగా అతుక్కున్నా కానీ మంచి ఫ్రై అవుతాయి. ఒక్కొక్కటిగా రెండు రెండుగా కానీ ఒక్కొక్కటిగా అట్లా డిఫరెంట్గా వేసుకోండి. మొత్తం నాలుగైదు కలిపి అట్లా వేయొద్దు, ఎందుకంటే మొత్తం ముద్దలు ముద్దలుగా వచ్చేస్తాయి మనం వేసుకునేటప్పుడు. ఇది క్యాటరింగ్ స్టైల్లో కూడా ఇలాగే చేస్తారు. కొంచెం మీకు మసాలాలు ఎక్కువ కావాలి అంటే మసాలా కూడా పెంచుకోవచ్చు. నేను తక్కువ మసాలాలతోటి ఇంట్లో మనం అందరం తినే విధంగా ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తున్నాను. వేసిన వెంటనే కలపొద్దు, ఎందుకంటే ఆ కోటింగ్ అనేది బెండకాయకి పట్టిన ఏదైతే మనం చేసిన పౌడర్స్ అన్నీ కలిపేసుకున్నామో అది విడిపోతుంది. వేసిన వెంటనే అస్సలు గరిటె పెట్టొద్దు. కొంచెం ఆ బుడగలు తగ్గి పైకి తేలితే అప్పుడు ఒకదాని తర్వాత ఒకటి తిరిగేసుకోవాలి. అలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వెంట వెంటనే మనం గెరిటె పెట్టి అట్లా అట్లా అనేసరికి పిండి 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 అట్లా బెండకాయలు ఆ రెండు సపరేట్ అవుతాయి. అలా సపరేట్ అవ్వకుండా బుడగలు కొంచెం తగ్గి పైకి వచ్చిన తర్వాత తిప్పుకుంటే మంచిగా స్టిక్కీగా ఫ్రై అవుతాయి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. చూసారు కదా, ఇక్కడైతే మంచి ఫ్రై అయిపోయినాయి. అలాగే నేను రెండో వాయి కింద కూడా వేసుకున్నాను. ఇది కూడా మంచిగా కొంచెం బుడగలు తగ్గిన తర్వాత అలా తిప్పుకుంటూ వేసుకోవాలి. చూడండి, ఆ బుడగలన్నీ చక్కగా తగ్గిపోతాయి, క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి. బెండకాయ కూడా ఇలా చేసుకోవచ్చు, దొండకాయ కూడా సేమ్, రెండు సేమ్గానే చేసుకోవచ్చు. కొంచెం మనం మసాలాలు ఎక్కువ వేసుకోవాలన్నా కానీ వేసుకోవచ్చు. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇవి కూడా తీసుకొని పక్కకు పెట్టేసుకుందాము. సేమ్ ఒక హాఫ్ కిలో బెండకాయలు అయితే చక్కగా కడాయి నిండా వేసుకుంటే రెండు వాయిల కింద కూడా వస్తాయి. లేదు కొంచెం కొంచెంగా వేసుకుంటే మూడు వాయిల కింద కూడా వస్తాయి. ఇలా అన్నీ వేసేసుకొని తీసి పెట్టుకుంటే మనకి బెండకాయ పకోడీ చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది క్యాటరింగ్ స్టైల్లో కూడా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe. Bye.